త్రిమూర్తుల వారి పూజా విధానాన్ని త్రినాథ మేళా అని అంటూ ఉంటారు. మరి త్రినాథ మేళాన్ని సమర్పించడానికి కావాల్సిన పూజా వస్తువులు, అలాగే ముందుగా చేసుకోవాల్సిన ఏర్పాట్లు ఏమిటి అనే విషయం తెలియజేస్తానండి. వీడియో చూస్తూ మీరు పూజ కోసం ఏమేమి ఏర్పాట్లు ముందుగా చేసుకోవచ్చు అనే విషయం తెలుసుకోవచ్చు. ముఖ్యంగా కావాల్సింది ద్రవ్యం. త్రిమూర్తుల వారి పూజా విధానంలో కొన్ని ముఖ్యమైన పూజా వస్తువులు ఉంటాయండి. అందులో ఇక్కడ మీరు చూపిస్తున్నటువంటి ద్రవ్యం అనమాట. ఈ ద్రవ్యం తప్పనిసరిగా కావాలండి. మరి మాకు ఎక్కడా దొరకడం లేదండి అన్నట్లయితే ఇది ఉన్నప్పుడు మాత్రం పూజ చేసుకోవాలి. కార్తీక మాసంలో, మాఘమాసంలో, వైశాఖ మాసంలో ఈ త్రిమూర్తుల వారి పూజను చేసుకోవచ్చు. త్రిమూర్తుల వారి పూజా విధానంలో త్రినాథ మేళాన్ని సమర్పించడం అని అంటే ఒకసారి చేసే పూజా విధానాన్ని త్రినాథ మేళ అని అంటూ ఉంటారు. అంటే మనం ఏదైనా కొన్ని వారాలు పూజను మొక్కుకొని చేసుకుంటూ ఉంటాం చూసారండి. అంటే ఏడుగురు వారాల పూజా విధానం, అలాగే సప్త శనివార వ్రతాలు చేస్తున్నప్పుడు ఏ వారాలు అయితే చేస్తూ ఉంటామో ఆ ప్రకారంగా అనమాట. అలాగే మూడు మేళాలు, ఐదు మేళాలు, ఏడు మేళాలు కూడా చేస్తూ ఉంటారు చాలామంది. ఎన్నిసార్లు చేసినా కూడా తప్పనిసరిగా ఈ ద్రవ్యము అలాగే మర్రి కొమ్మలు ఉన్నప్పుడు మాత్రమే పూజను చేసుకోవాలి. ముందుగా ఇల్లంతా కూడా శుచి శుభ్రతగా ఉండాలి. మనం ఏదైనా పూజా వ్రతాలు చేస్తున్నాము అంటే తప్పనిసరిగా ఇంటిని శుచిగా శుభ్రతగా పెట్టుకుంటాం కదా. ముందుగా ఇల్లంతా కూడా తడిబట్ట పెట్టేసి మనం ఎక్కడైతే పూజ చేస్తున్నామో ఆ ప్రదేశంలో కూడా చక్కగా ఇలా తడిబట్ట పెట్టుకోవాలి. మేము తూర్పు ఈశాన్య మూలగా ఈ పూజ అనేది చేస్తూ ఉంటామండి. అయితే ఆ ప్రదేశం అంతా కూడా పసుపుతో అలికి వరిపిండితో ముగ్గులు పెడుతూ ఉంటాను. ఇక ముఖ్యంగా త్రినాథ మేళాకు కావలసినటువంటి పూజా సామాగ్రి ఇక్కడ నేను చూపిస్తున్నటువంటి పూజా సామాగ్రి అంతా కూడా ఒక్కసారి త్రినాథ మేళ సమర్పించడానికి కావలసిన పూజా సామాగ్రి. చాలామంది మూడు మేళాలు ఒకేసారి చేస్తూ ఉంటారు, ఐదు మేళాలు కూడా ఒకేసారి చేస్తూ ఉంటారు. మీకు ఒక అవగాహన కోసం చూపిస్తున్నానండి. ఒక మేళ పూజ చేయడానికి కావాల్సిన పూజా సామాగ్రి ఏమిటనే విషయం తెలిస్తే మీరు ఎన్ని మేళాలైనా సరే ఒక్కసారి చేసుకోవచ్చు. ముఖ్యంగా కావాల్సింది త్రినాథ వ్రత కల్ప పుస్తకం అనమాట. ఈ పూజా పుస్తకం ఉన్నట్లయితే చక్కగా పూజ ఎలా చేసుకోవాలనే విషయం మనకి పూర్తి వివరంగా అర్థమవుతుంది. ఇంకా తాంబూలాలు కావాలండి. త్రిమూర్తులు అంటే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ముగ్గురు కూడా విడివిడిగా దీపాలు వెలిగించాలి. మూడు తాంబూలాలు పెట్టాలి. వినాయకునికి ఒక తాంబూలం, మూడు కలశం చెంబులు ఏర్పాటు చేయాలి. అలాగే మూడు మర్రి కొమ్మలు కావాలి. పూజానంతరం నైవేద్యం కూడా సపరేట్గా మూడుగా పెట్టాలండి. అలాగే మూడు కొబ్బరికాయలు కొట్టాలి. అన్నీ మూడు అనే సంఖ్యతో ఎక్కువగా పూజలు వినిపిస్తూ ఉంటుంది. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ఒకే చిత్రపటంలో ఉన్నప్పటికీ కూడా పూజను మాత్రం ముగ్గురికి విడివిడిగానే ఇలానే దీపాలు పెడుతూ పూజ అనేది చేయవలసి ఉంటుంది. నేను ముందుగానే త్రిమూర్తుల వారి పూజా విధానం, త్రినాథ మేళాను ఒకసారి ఎలా పూజ చేయవచ్చు అనే విషయాన్ని ముందుగానే ఒక వీడియో పోస్ట్ చేస్తున్నానండి. మీకు లింక్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. మీరు ఎవరైనా మిస్ అయినట్లయితే ఒకసారి చూడండి. మేము ముప్పై ఏడు సంవత్సరాలుగా త్రినాథ వ్రతాన్ని అయితే చేస్తూ ఉన్నాము. కాబట్టి నా పూర్తి యొక్క నమ్మకంతో చెప్తున్నాను, పూజను అందరూ చేయవచ్చండి. ఆచారం ఆనవాయితీతో పని లేదు, ఎవరైనా సరే ఈ పూజను చేసుకోవచ్చు.
పూజా వ్రతాల కోసం ఏమైనా మనం సిద్ధం చేస్తున్నాము అంటే, ముందుగానే ఏర్పాటు చేసుకుంటున్నాము అంటే మనం కూడా శుచిగా ఉండాలి. అంటే తలంట స్నానం చేసి ఉతికిన వస్త్రాలు ధరించి పూజకు అంతా సిద్ధం చేసుకోవచ్చు. అయితే మరి ఈ పూజను ఏ సమయంలో చేస్తారు అంటే, ఉదయం మేతకు వెళ్ళినటువంటి గోవులు సాయంత్రం ఇంటికి చేరే సమయానికి ఇంటి ముందు అలాగే స్వామివారి ముందు దీపం వెలిగించి ఉంచాలట. కాబట్టి తప్పనిసరిగా సాయంత్రం ఐదున్నర సమయం నుంచి ఆరు గంటల లోపు దీపాన్ని వెలిగించాలి. అందుకోసం ముందుగానే పూజ కోసం అన్నీ సిద్ధం చేసుకోవచ్చు, ఉదయం వేళ నుంచి సాయంత్రం వేళ వరకు. మరి పూజను ఎప్పుడు మొదలు పెడతారు? ఏదైనా ఒక ఆదివారం వేళ కార్తీక మాసంలో మొదలు పెట్టాలండి. పౌర్ణమికి ముందు వచ్చే ఆదివారం అయితే మంచిది. లేదా మొదటి ఆదివారం లేదా రెండో ఆదివారం అని మొదలు పెట్టుకొని మూడు మేళాలు, ఐదు మేళాలు చేయవచ్చు, ఏడు మేళాలు కూడా చేయవచ్చు. అయితే మరి కార్తీక మాసం అంటే నాలుగు ఆదివారాలే ఉంటాయి లేదా ఐదు ఆదివారాలు ఉంటాయండి. మరి మూడు మేళాలు, ఐదు మేళాలు, ఏడు మేళాలు అంటున్నారు. మరి ఈ పూజను ఎలా చేయాలండి అంటే ఆదివారము, గురువారం వేళ కూడా చేయవచ్చండి. కార్తీక మాసంలో, మాఘమాసంలో, వైశాఖ మాసంలో ఏదైనా ఒక ఆదివారం నాడు ఈ పూజను మొదలుపెట్టుకోండి. ఆదివారము, గురువారము, ఆదివారము అంటూ పూజను చేస్తూ పూర్తి చేయండి. ఎంతో శక్తివంతమైనటువంటి పూజా విధానం అండి, అందరూ చేయవచ్చు. అయితే ముందుగా ఈ పూజను చేసేటప్పుడు తూర్పు ఈశాన్య మూలగా ఈ పూజను చేయాలి. ఒకవేళ ఈ ప్రదేశంలో మీకు పూజ చేయడం కుదరనట్లయితే ఇంట్లో ఏ దిక్కునైనా ఈ పూజను చేయవచ్చు. పూజా మందిరంలో చేయవచ్చునా అంటే మీకు కొద్దిగా ఎక్కువ ప్రదేశం ఉంది లేదా పూజా గది సపరేట్గా ఉంది అంటే మాత్రమే తప్ప స్వామివారికి మనం పూజలు చేస్తూ ఉంటాం. మూడు రకాల దీపాలు పెట్టాలి, అలాగే వినాయకుడికి పూజ చేసుకోవాలి. కాబట్టి సపరేట్గా పూజా పెట్టిన ఏర్పాటు చేసి పూజిస్తేనే మంచిదండి. అందుకోసం ఒక పీటను తీసుకుని నిండుగా పసుపు రాసి కుంకుమ బొట్టుతో, వరిపిండి బొట్లతో అలంకరించి స్వామివారి పాదాలను వేసి అష్టదళ పద్మ ముగ్గు వేసి ఈ విధంగా అలంకరించుకోవాలి. అయితే పీటకు ముందుగానే మనం ఏ ప్రదేశంలో అయితే పూజ చేస్తున్నామో ఆ ప్రదేశంలో కూడా కొద్దిగా జాజుతో కానీ పసుపుతో కానీ అలికి చిన్న ప ముగ్గు పెట్టుకుని తర్వాత పీటను పెట్టుకోండి. పీటకు ఎదురుగా కూడా గోవిందనామాలను వేయండి. అలాగే మీలో ఎంతమంది త్రిమూర్తుల వారి పూజను ప్రతి సంవత్సరం చేస్తున్నారు, ఎన్ని సంవత్సరాలుగా చేస్తున్నారు అనే విషయాన్ని నాతో సరదాగా కింద కమెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. ఎందుకంటే ఎవరైనా ఈ పూజను చేద్దాం అనుకున్నప్పుడు వారు కూడా ఎటువంటి సందేహం లేకుండా కమెంట్స్ అవి చదువుతూ, ఓ ఇన్ని సంవత్సరాల నుంచి అందరూ చేస్తున్నారా అంటూ ప్రతి ఒక్కరు కూడా ఈ పూజ గురించి తెలుసుకుంటూ ఉంటారు. ఇంకా ఈ విధంగా అయితే పూజాపేట కోసం సిద్ధం చేసుకున్నానండి. అలాగే వెనకాల కొంచెం ఒక బ్యాక్గ్రౌండ్ క్లాత్ లాగా ఇలా వేసుకొని స్వామివారి యొక్క ఫేస్ ఉండి పెట్టుకున్నాను. అలాగే ఇక్కడ నేను ఏం చేస్తున్నానంటే మనం బ్రహ్మ విష్ణు మహేశ్వరులు పూజించే సమయాన మూడు కలిసిన చెంబులు అయితే పెట్టుకోవాలండి. ఇందులో ఎక్కువగా కొబ్బరికాయ అయితే పెట్టరండి. మామూలుగా కలిసిన చెంబులోని మర్రి ఆకులను పెట్టేసి ఇలా వస్త్రం సమర్పించి పువ్వు పెట్టి పూజను అయితే చేస్తూ ఉంటారు. చాలా వరకు ఇలానే చేస్తారు. లేదంటే మేము కలిసం కూడా పెట్టుకుంటాం అంటే కొబ్బరికాయ కూడా పెట్టుకుంటాం అంటే పెట్టుకోవచ్చు.
ఎవరి ఇంటి ఆచారాన్ని బట్టి అలా చేయవచ్చండి. అయితే మూడు కలిసిన చెంబులు తప్పనిసరిగా కావాలి. ఒక త్రినాథ మేళాన్ని చేయడానికి మాత్రమే ఈ విధంగా పూజ చేయాలి. ఒకవేళ మేము మూడు మేళాలు ఒకేసారి చేస్తామండి, ఐదు మేళాలు ఒకేసారి చేస్తామండి అనుకుంటున్నారనుకోండి, అయితే మీరు ఈ మేళాలు పూర్తిగా వినండి లేదా చూడండి. ఇలా చూడడం వలన మీకు ఒక మేళ అయితే ఎలా చేస్తున్నారు, మరి మూడు మేళాలు ఎలా చేయాలనే విషయం చక్కగా అర్థమవుతుంది. ఒక మేళాకైతే మూడు కలిసిన చెంబులు పెడుతున్నాము. అలాగే మీరు మూడు మేళాలు అయితే మాత్రం తొమ్మిది కలిసిన చెంబులు పెట్టాలండి. ఒక మేళాలో మూడు అనే సంఖ్య ఎక్కువగా వినిపిస్తూ ఉంటుంది. అలాగే మూడు మేళాలప్పుడు తొమ్మిది అనే సంఖ్య ఎక్కువగా వినిపిస్తుంది. అంటే తొమ్మిది దీపాలు వెలిగించటం, తొమ్మిది తాంబూలాలు సమర్పించటం, అలాగే తొమ్మిది కొబ్బరికాయలు కొట్టడం, తొమ్మిది నైవేద్యాలు పెట్టడం, అలాగే తొమ్మిది మూకుళ్ళలో అయితే మాత్రం అంటే చక్కగా బొగ్గులు కానీ లేదంటే కొంచెం కప్పు స్టిక్ లాంటిది పెట్టి ద్రవ్యము, ఇంకా కొబ్బరి పీచు, ఇంకా సాంబ్రాణి లేదా గుగ్గిలం ఇవన్నీ వేస్తూ పూజ అయ్యేంత వరకు కూడా అవన్నీ వెలిగేలా చూసుకోవాలి. ఇక్కడ నేను కలిసిన చెంబులు అలంకరణ చేస్తున్నాను కదండి. ముందుగా విష్ణువుని పూజించాలి. విష్ణువుని పూజించిన తర్వాత మహేశ్వరుడు, తర్వాత బ్రహ్మ. ఈ విధంగా పూజించాలనే విషయం మనకి పూజా పుస్తకంలోనే ఉంటుందండి. పూజా పుస్తకం పది రూపాయలు ఉంటుంది. పుస్తకం తెచ్చుకున్నట్లయితే చక్కగా వినాయకుని పూజ, తర్వాత కలిసి పూజ, అష్టోత్తరము, తర్వాత వ్రత కథ కూడా ఉంటుందండి. తప్పనిసరిగా చదవండి. పురాణాలలో త్రిమూర్తుల వారు పూజ చేసినప్పుడు కలిగినటువంటి మహిమ చాలా బాగుంటుంది. ఈ పూజా వ్రతాన్ని ఆచరించడం వల్ల కలిగేటటువంటి ఫలితాల గురించి పూర్తి వివరంగా మన పూజా పుస్తకంలో ఉంటుందండి. కాబట్టి మీలో ఎవరికైనా తెలిసినట్లయితే పర్వాలేదు. ఒకవేళ తెలియని వారు ఎవరైనా ఉంటే మీరు పూజా పుస్తకం చక్కగా తెచ్చుకుని ఒకసారి కథనది చదవండి. అందరూ కుటుంబ సభ్యులు నిర్మలమైన భక్తితోటి మనస్ఫూర్తిగా కథను వినండి, చాలా బాగుంటుంది. ఒక కలిసిన చెంబుకైతే నేను స్వామివారి నామం పెట్టాను. అలాగే శివయ్యకి ఓంకారం, అలాగే నేను బ్రహ్మకైతే ఇలా బొట్టు పెట్టానండి. ఇంకా పువ్వుల మాల అయితే మూడు వేయనవసరం లేదండి, ఒకటి సరిపోతుంది. సుగంధభరితమైన పువ్వులైనా లేదంటే ఏ పువ్వుల మాలైనా వేయవచ్చు. నేను మా పెరట్లో పూసినట్టు పువ్వులను మాలగా చేసి స్వామివారి అలంకరణ కోసం సిద్ధం చేసుకున్నాను. ఇంకా మర్రి కొమ్మలండి, ఆకులు కాదు, ఇలా శిలలు ఉండాలండి. ఒక్కొక్క కొమ్మకు కూడా శిల అనేది ఉండాలి. ఈ శిల ఉండడం వల్ల ఏంటంటే ఆ శిల అనేది ఆకుగా తయారవుతుంది. అంటే ఎండింగ్గా కాకుండా కంటిన్యూషన్ అనమాట. ఒక ఆకు పెరగడానికి కంటిన్యూషన్ ఉండేటటువంటి కొమ్మను మాత్రమే తెచ్చుకోవాలి. ముఖ్యంగా కొమ్మకి మూడు ఆకులు అయితే తప్పనిసరిగా ఉండాలి. ఇలా తీసుకొచ్చినటువంటి మర్రి ఆకులు కొమ్మలను కూడా ముందుగా శుద్ధిగా కడుక్కోవాలండి. కడిగి పక్కన పెట్టుకోండి. ఇంకా బ్రహ్మ విష్ణువు మహేశ్వరుల యొక్క పటం అనమాట. వీరినే త్రినాథులు అని అంటారు. ఈ త్రినాథులకు కూడా చక్కగా ఇలా గంధం కుంకుమ బొట్లతో అలంకరించండి. ఉదయం వేళ చేయవచ్చునా అంటే కాదండి, ఎప్పుడూ కూడా త్రిమూర్తుల వారి పూజా విధానం సాయంత్రం వేళ చేస్తారనమాట. ఐదున్నర సమయం నుంచి ఆరు గంటల సమయంలోపు దీపాన్ని వెలిగించాలండి. ఈ విధంగా పూజను మొదలు పెట్టుకుని పూజను పూర్తి చేయాలి. కుటుంబ సభ్యులు అందరూ కలిసి పూజను చేయవచ్చు, భార్యాభర్తలు ఇద్దరు కలిసి చేయవచ్చు.
దారిద్ర్య బాధలు తొలగి సిరి సంపద తొలతోగాలి అనుకున్న ప్రతి ఒక్కరూ కూడా ఈ పూజను చేయవచ్చండి. బ్రహ్మ విష్ణు మహేశ్వరుల అనుగ్రహం కోసం ఈ పూజను చేయవచ్చు. ముఖ్యంగా పూజలో ధూపాన్ని వేయాలండి. ధూపం కోసం అని చెప్పి గుగ్గులం, సాంబ్రాణి ఇటువంటివి ఏమైనా సరే తెచ్చుకోవచ్చు. తెచ్చుకున్న తర్వాత ముందుగానే సాయంత్రం వేళ పూజ చేస్తాం కాబట్టి ఉదయం వేళ నుంచి ఈ పూజ పనులన్నీ కూడా చేసుకోండి. ఒక్కొక్కటిగా చేసుకుంటూ ఉన్నట్లయితే సాయంత్రం వేళ త్వరగా పూజ అనేది మొదలు పెట్టవచ్చు. ద్రవ్యము అలాగే ఈ సాంబ్రాణి గుగ్గిలం కూడా కలిపి మనం బొగ్గుల పైన లేదంటే కబ్దూప్ స్టిక్ పైన వేస్తూ పూజ కథ అంతా వినేంత వరకు కూడా ధూపాన్ని అయితే వేస్తూ ఉండాలండి. ద్రవ్యం తప్పనిసరిగా ఉండాలండి. మరి ఈ ద్రవ్యం ఎక్కడ దొరుకుతుందని చాలామంది అడుగుతున్నారండి. మనకి మనసుంటే మార్గం ఉంటుందండి. కాబట్టి స్వామివారి పూజ చేయాలంటే మాత్రం స్వామివారి అనుగ్రహాన్ని కలిగిస్తారు. కాబట్టి వెయిట్ చేయండి. మీ పూజా సంకల్పం గట్టిదే అయితే తప్పనిసరిగా ద్రవ్యం దొరుకుతుంది. మేమైతే బొగ్గులు వెలిగించి నిప్పుగా చేసిన తర్వాత ఆ నిప్పు పైన కొబ్బరి పీచులో ద్రవ్యము ఇంకా సాంబ్రాణి కలిపి ధూపాన్ని అయితే పూజ అయ్యేంత వరకు వేస్తూ ఉంటాము. మరి అందరికీ కూడా అటువంటి అవైలబిలిటీ ఉండకపోవచ్చు. కాబట్టి ఇటువంటి కబ్దూప్ స్టిక్ తెచ్చుకోండి. ఒకటికి రెండు వెలిగించారు అంటే చక్కగా ధూపం అది వస్తుంది. దానిపైన ద్రవ్యము, కొబ్బరి పీచు అలాగే కొద్దిగా సాంబ్రాణి గుగ్గిలము వేస్తూ పూజ అయ్యేంత వరకు కూడా ధూపాన్ని వేస్తూ ఉండవచ్చు. మరి ఏ నైవేద్య నివేదన చేయాలండి అని అంటే మీ శక్తి కూడా ఎన్ని నైవేద్యాలను పెట్టవచ్చండి. కానీ ముఖ్యంగా పచ్చి చలిమిడి, వడపప్పు, బెల్లం అయితే నివేదన చేస్తూ ఉంటారు. అలాగే తప్పనిసరిగా ఆకు ఒక్క తప్పనిసరిగా పెట్టాలండి. ఆ తమలపాకు పైన కొద్దిగా చలిమిడి, వడపప్పు పెడుతూ ఉంటారు. ఇంకా బెల్లంతో చేసిన పరమాన్నమైనా సరే, గారెలు, బూరెలు, పులిహార ఇవి ఏవైనా సరే నివేదన చేయవచ్చండి. కానీ ముఖ్యంగా మాత్రం ఆకు వక్క అలాగే పచ్చి చలిమిడి, వడపప్పు పెడుతూ ఉంటారు. తాంబూలం తప్పనిసరిగా పెట్టాలి. ఇంకా దీపారాధన చేయడం కోసం నిత్య పూజా సామాగ్రి. మనం పూజా వ్రతాలు సపరేట్గా చేస్తున్నప్పుడు నిత్య పూజా మందిరం కూడా దీపాన్ని వెలిగించాలి కదా, అందుకోసం నిత్య పూజా సామాగ్రి కూడా ముందుగానే ఇలా శుభ్రం చేసి పెట్టుకోండి. అలాగే మట్టి ప్రమిదల్లో దీపారాధన చేస్తే మంచిదండి. కాబట్టి త్రిమూర్తుల వారి ముందైతే మట్టి ప్రమిదలతో చేయండి. కొత్త మట్టి ప్రమిదలు తెచ్చుకోండి. అలాగే మనం ధూపం వేసేటప్పుడు మట్టి మూకుళ్ళు కూడా విడివిడిగా పెట్టాలి. చాలామంది కూడా అప్పటికప్పుడు మట్టితో తయారు చేస్తూ ఉంటారని మట్టి పెడతల్లాగా. లేదంటే మీరు మార్కెట్లో దొరికేటటువంటి మట్టి మూకుళ్ళు తెచ్చుకొని పూజ కోసం మాత్రమే ఉపయోగించండి. ప్రతి సంవత్సరం చేసేటప్పుడు ఆ మట్టి మూకుళ్ళు ఉపయోగించవచ్చు. కానీ మట్టి మూకుళ్ళు అయితే మూడు తెచ్చుకోండి. ఇవేనండి త్రిమూర్తుల వారి పూజ కోసం ముందుగా చేసుకోవాల్సిన ఏర్పాట్లు. మీ అందరికి కూడా చాలా చక్కగా వీడియో అర్థమైందని అనుకుంటున్నాను. ఇంకా నేను వీడియోలు ఏదైనా మిస్ చేసినట్లయితే నా కింద కమెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. మరొక మంచి పూజా విధానంతో మళ్ళీ కలుసుకుంటానండి. ఇక అప్పటి వరకు నమస్కారం అండి.